Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి కొన్ని బండ్లకి ఏంటంటే కొన్ని కొన్ని పార్ట్స్ ఒక తీరు ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి టీఎం వాళ్ళ బండి. దీనికి వచ్చేసి కొన్ని పార్ట్స్ ఏంటంటే అక్కడక్కడ కొన్ని పార్ట్స్ చాలా మందం ఉన్నాయి అనమాట. అంటే చాలా హెవీ ఉన్నాయి. అవి ఏందని ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు, చూడండి అది ఎంత హెవీగా ఉంటుంది ఎలా ఉంటుంది అనేది. దాన్ని బట్టి మనం old is gold అని చెప్పుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేసి ఇందులో వచ్చేసి ఈ యొక్క సంప్ అనేది హెవీ ఉంది నాకు అనిపించింది. ప్లస్ నేను చెక్ చేసిన 2-3 దమ్ములు. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తా చూడండి మీరు ఎలా ఉంటుంది అనేది హెవీగా. ఫస్ట్ వచ్చేసి మనం డ్రా చేద్దాం ఆయిల్. ఆయిల్ తీద్దాం. ఓకే, ఆయిల్ వచ్చేసింది. ఇక మొత్తం బోల్ట్ కూడా పీకేద్దాం. ఓకే, సంపు వచ్చేసింది చూసారుగా సంపు. ఇది వచ్చేసి ఇంజిన్ BS2 engine అనమాట. BS3 కాదు, టీఏ బండికి BS2 engine ఉంటుంది. సంపును శుభ్రంగా తుడిచి వేరే సంపు పెట్టి రెండింటి కూడా కంపారిజన్ చేసి చూద్దాం ఏది ఎంత హెవీ ఉంది ఎలా ఉంది అనేది. ఓకే, సంపు వచ్చింది, శుభ్రంగా కూడా క్లీన్ చేస్తున్నా అనమాట. లెఫ్ట్ రైట్ మట్టి కూడా చూడండి మొత్తం క్లీన్ చేస్తున్నా. చూసారా సంపు ఇది వచ్చేసి టీఏ మూలకు వచ్చిన సంపు అనమాట. చూడండి ఎంత మందం ఉంది అనేది. లోపల అయితే మామూలు మందం లేదనమాట సంపు. చూసారా చుట్టూ కూడా ఎంత హెవీగా ఉంది అనేది. ఇది ఏంటంటే 90% ఇలాంటి సంపులు ఉంటాయి బండి ఎప్పుడన్నా రాళ్ళలో పోయినా కానీ గుద్దుకుండిద్దిలే కానీ కింద మన సంపు అనేది లైట్ సొట్టపోద్ది, కానీ లోపల అయితే 90% ఓవర్ అనేది సొట్టపోదు అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం కొత్త సంపు తీసుకొని దీన్ని రెండింటిని కూడా ఒకసారి కాటా దగ్గర పోయి కాటా వేసి రెండింటికి ఎన్ని గ్రాముల తేడా ఉందని చూద్దాం మనం. ఓకే ఓకే కొత్త సంపు తీసుకొచ్చినమాట. ఇది వచ్చేసి గ్రూవ్స్ కంపెనీది. దీన్ని ఒకసారి మనం ఓపెన్ చేసి లోపల ఎలా ఉందనేది చూద్దాం. ఓకే, సీల్ తీద్దాం. ఇది గ్రూవ్స్ సంపు. చుట్టూ చూడండి ఎలా ఉందనేది. ఓన్లీ సంపు మాత్రం వస్తుంది అనమాట. డ్రా బోల్ట్ అనేది లేదు. దీనికి కూడా చూసారుగా డ్రా బోల్ట్ అనేది లేదు. రెండు సంపులు ఇప్పుడు మనం కాటా దగ్గర పోయి పెట్టి చూద్దాం ఎంత ఉందనేది. ఫస్ట్ కొత్త సంపు చూద్దాం. 0.
550 ఉంది. ఇప్పుడు దీన్ని తీసేసి మళ్ళీ ఓల్డ్ సంపు చూద్దాం. 0 అయింది కదా, 7కి వచ్చిందనమాట. ఓకేనా, 700 గ్రాములకు వచ్చింది. ఓకే, ఈ సంపుకి ఈ సంపుకి తేడా చూసారు కదా, 150 గ్రాముల తేడా ఉంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారుగా సంపులలో కూడా అంత తేడా ఉందనేది. ఎలా ఓల్డ్ మోడల్కి లేటెస్ట్ మోడల్ బండికి ఏంటంటే కొన్ని కొన్ని పార్ట్స్ తేడా ఉంటాయి అన్నమాట ఈ యొక్క బరువులు అనేది. అందుకే కొన్ని బండ్లు చూస్తే మనం పాత బండ్లు ఎక్కువ బరువు ఉంటాయి. ఈ బండి కూడా నేను చూసిన చాలా బరువు ఉందన్నమాట. ఇది లేపేటప్పుడు ఇద్దరం ముగ్గురు లేపాల్సి వచ్చింది. అదే నార్మల్గా వేరే మోడల్ బండ్లు అయితే మనం సింపుల్గా ఇద్దరం సింపుల్ లేపేది అనమాట. అంటే అందుకే old is gold అనేది పెద్దోళ్ళు కొత్త కాదనమాట. ఓల్డ్ మోడల్ ఓల్డ్ మోడలే, న్యూ మోడల్ న్యూ మోడలే. ఇది ఒక్కటే అని కాదు, పార్ట్స్ విషయంలో కాదు, అన్ని పార్ట్స్ చాలా అన్ని ఏ వెహికల్ అయినా కానీ అంతే ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క సంపు చూసారుగా, ఈ యొక్క బండికి ఎంత హెవీ ఉందనేది. ఇది ఒక పార్ట్ అనేది కాదు, ప్రతి పార్ట్ కూడా దీన్ని చాలా హెవీ ఉందన్నమాట. నేను చూసిన అబ్జర్వ్ చేసిన. అయితే ఎలాంటి పార్ట్స్ అనేది ఈ యొక్క సంప్ అనేది కాదు, ఏ ఏ పార్ట్స్ ఏదైనా కానీ మీ యొక్క ఆటోలకి ఏమైనా హెవీగా ఏమైనా పార్ట్స్ ఉంటే ఆ పార్ట్స్ ఏందనేది కింద మన యూట్యూబ్ ఛానల్ కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.